అటల్ మోడీ గారి సుపరిపాలన యాత్ర ధర్మవరం నియోజకవర్గం నుంచి సత్యసాయి జిల్లా నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల గుండా ఈ యొక్క యాత్ర కొనసాగుతూ డిసెంబర్ ఇరవై ఐదు సుపరిపాలనా దివస్, అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి, ఈ ఈ సంవత్సరం ఆయనది శత జయంతి కనుక ఆ శత జయంతి పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున ఆయనకి నివాళులు అర్పించాలని చెప్పి ఏ అంశాల కోసం అయితే ఆయన నిలబడ్డాడో, ఏ అంశాల కోసం ఆయన పోరాటం చేశాడో, యావత్ జీవితాన్ని ఆయన యొక్క పరిపాలన ఈ రెండు కూడా ప్రజల ముందు ఉంచే గొప్ప ప్రయత్నం ఈరోజు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క యాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇవాళ గౌరవ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మోహన్ యాదవ్ గారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న మా మా వైద్య శాఖ మంత్రి వాళ్ళు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే అనేక మంది అనేక ప్రాంతాల్లో ముఖ్యమంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ విధంగా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున కొనసాగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ పాల్గొనే విధంగా, అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు పాల్గొనే విధంగా మేము రూపకల్పన చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఒక అటల్ ఒక స్ఫూర్తి వనంతో పాటు ఆయన విగ్రహ ఆవిష్కరణ, బహిరంగ సభతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఆ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జీవితంతో పాటు ఆయన ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏ పరిపాలన అయితే దేశం ముందు నిలబెట్టాడో ప్రజలకి అది తెలియజేయటం, ఏ ఆవిష్కరణలు ఆయన ప్రారంభించాడో దాని కారణంగానే నేడు భారతీయ భారతదేశం ప్రపంచ స్థాయి దేశంగా ఎదగటం, ఒక వికసిత భారతంగా అడుగులు వేయటం, అవి రోడ్లు కానీ అనేక రకాల గ్రామాలకు సంబంధించిన అనుసంధాన రోడ్లు కానీ, దీంతో పాటు దేశానికి సంబంధించిన టెలికాం, అలాగే గ్యాస్, మిగతా అనేక రకాల విప్లవాల కారణంగా, దీంతో పాటు గ్రామీణ ఉపాధి పథకం ఏదైతుందో దానికి పూర్తి స్థాయి ఒక స్థాయి తీసుకొచ్చి ఇవాళ రైతు ఆత్మహత్యలు లేకుండా దేశాన్ని ఉంచడం, అలాగే దేశాన్ని ఒక అణ్వస్త్ర దేశంగా మార్చి ఏ అంశంతో అయితే ఆయన మొదటి ప్రసంగం చేశాడో పార్లమెంట్లో, దాన్ని ప్రధానమంత్రి అయిన తర్వాత పోఖ్రన్ విస్ఫోటనం ద్వారా ఒక శక్తిశాలి భారత్గా భారతదేశాన్ని నిలిపాడు. అటువంటి ఒక మహానుభావుడు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న తీరు, అలాగే అన్ని పార్టీల్ని కలుపుకొని ఒక సమైక్యవాదం ఏదైతే ఉందో, ఫెడరలిజం ఏదైతే ఉందో దానికి నిలువుటద్దం ఆయన. ఆ విధంగా ఇరవై ఏడు పార్టీలతో కలిసి ఒక కోalition ప్రభుత్వాన్ని అత్యంత నైపుణ్యంతో ఆయన ఏ విధంగా తీసుకొచ్చాడు, ముందుకు తీసుకెళ్లాడు, అది కూడా ప్రజలకు తెలియజేయాలి. ఆ విధంగా ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకంతో పెద్ద ఎత్తున ఓట్లు ఇవ్వడం జరిగింది. కనుక ఆ నమ్మకానికి ముందుకు తీసుకెళ్లే విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. కనుక ఈ సందర్భంలో దాన్ని కూడా హైలైట్ చేసే విధంగా పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన, కూటమి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన, అలాగే దేశానికి సంబంధించిన పరిపాలనకి నిలువుటద్దంగా నిలిచిన ఆయన యొక్క సుపరిపాలన వీటన్నిటిని తీసుకెళ్లే విధంగా ఈ యాత్ర ఉంటుంది. ఆ విధంగా అందరికీ స్ఫూర్తి, ప్రేరణ కలిగిస్తుంది. ప్రజలకి, రాజకీయ నాయకులకు కూడా మనం ఏ విధంగా ఉండాలి అని చెప్పి, ఏ నేత ఈ దేశాన్ని ఏ విధంగా నడిపించారనే విషయం ప్రజలకు తెలియజేసే విధంగా ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్రలో ప్రజలందరూ కూడా పాల్గొవాలని చెప్పి మేము పాల్గొ అందరికీ పిలుపునిస్తున్నాం.
ఒక నిష్కలంక వ్యక్తిత్వం కలిగిన వాడు, అభివృద్ధి ఆధారిత రాజకీయాలకి శ్రీకారం చుట్టినవాడు, గ్రామీణ ప్రాంతాల సాధికారత కోసం కృషి చేసినవాడు, వ్యవసాయ రంగానికి ఆదుకోవడం కోసం అనేక రతకాలు పథకాలు తెచ్చినవాడు, అనేక సంస్కరణల ద్వారా ఈ దేశ ముఖ చిత్రాన్ని మార్చడమే కాకుండా ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం కోసం కృషి చేయడమే కాకుండా రక్షణ పరంగా కూడా దేశానికి కావలసిన చర్యలు చేపట్టి భారతదేశం ఒక అన్వయ అన్వ అన్వదేశంగా అను దేశంగా ప్రపంచం ముందు నిలబెట్టి మన దేశానికి గౌరవం, గుర్తింపు తెచ్చిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారి శత జయంతి డిసెంబర్ ఇరవై ఐదుని కేంద్ర ప్రభుత్వం కూడా గుడ్ గవర్నెన్స్ డేగా ప్రకటించింది, సుపరిపాలన దినోత్సవంగా. ఎందుకంటే ఆరు సంవత్సరాల వాజ్పేయి గారి పాలన అంత సుభిక్షంగా ఒక శ్రీ రామరాజ్యంలాగా నడిచిందన్న విషయాన్ని ప్రజలు కూడా గుర్తించారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం గ్రామ సడక్ యోజన ద్వారా రహదారుల నిర్మాణం చేసి ప్రతి గ్రామాన్ని రహదారి సౌకర్యంతో రైతులు వారి ఉత్పత్తులను అమ్ముకోవడానికి అవకాశం కల్పించిన, విద్యార్థులు చదువుకోవడానికి రాకపోకలు చేయడానికి అవకాశం కలిగించిన, లేదా పనికి ఆహార పథకం కింద వ్యవసాయ కూలీలను ఆదుకున్న సంపూర్ణ గ్రామ రోజ్గార్ యోజన ద్వారా కూడా గ్రామాల్లో ఉపాధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన అది వాజ్పేయి గారి వల్ల సాధ్యమైంది. వ్యవసాయ రంగానికి ఊతం ఇవ్వడం కోసం సమగ్ర పంటల బీమా పథకం తీసుకొచ్చి ఉద్యోగస్తులు, ఇతర వ్యాపారస్తులు.